ప్రముఖుల మధ్య ఘనంగా కార్తీక వనసమారాధన జరుపుకున్నారు ఉదయం సహస్ర లింగార్చన పూజ దీపోత్సవం సాంస్కృతిక కార్యక్రమాలలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కాకునూరి సత్యనారాయణ మూర్తి ప్రవచనం అందరినీ అలరించింది అలాగే శ్రీమతి మఠంపల్లి అరుణ సంగీత విభావరి సుమారు ఐదు వందల మంది బ్రాహ్మణ బంధువుల మధ్య జరిగిందని రావు తెలిపారు వై శ్రీనివాసరావు నందకుమార్ జోషి సిఆర్ ప్రభు మంద జగన్నాథం కె గురునాథరావు ఎం సుబ్బారావు ఏ భార్గవ శర్మ వి శ్రీలత వై సుధాకర్ రావు డిపిరావు ఈశ్వర ప్రవీణ్ కుమార్ ఎన్ వెంకటేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ సంఘాన్ని ఈ బొడపల్ సంఘాన్ని ముందు తీసుకుపోతున్నాం అంచెలంచెలుగా డెవలప్మెంట్ చేసుకుంటూ ఈరోజు రెండో ఫ్లోర్ కూడా డెవలప్మెంట్ చేస్తున్నాం ఎన్నో కార్యక్రమాలకి చిన్న చిన్న ఫంక్షన్లకి కార్యక్రమాలు చేయడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి భవనాన్ని సొంత భవనాన్ని చేసుకోవడం జరిగింది దీంట్లో చాలామంది లోకల్ వాళ్ళందరూ కూడా దాన ధర్మాలు చేయటం వాళ్ళందరూ డొనేషన్లు ఇవ్వటం జరిగింది అదేవిధంగా ప్రతి సంవత్సరం మెడికల్ క్యాంపులు కంపల్సరీ పిల్లలకి ఎడ్యుకేషన్ పర్పస్ వాళ్ళకి పైసలు ఇవ్వడం కానీ వాళ్ళకి బుక్స్ ఇవ్వటం కానీ చేస్తున్నాం అదేవిధంగా పూజా కార్యక్రమాలు ఎడ్యుకేషన్ పర్పస్గా వాళ్ళకి కావాల్సిన ఫీజులు ఏమన్నా మంచిగా చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి ఏమైనా డొనేషన్లు కావాలంటే కూడా సంఘం తరఫు నుంచి క్రియేట్ చేస్తున్నాం అదేవిధంగా వృద్ధులకు కూడా ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకైనా మెడికల్గా ఏమైనా కావాల్సి వచ్చినప్పుడు చేయడం జరుగుతుంది అదేవిధంగా ప్రతి సముద్రం లాస్ట్ టైము కరోనా టైంలో ఎనిమిది సార్లు ఇక్కడ రేషన్ డిస్ట్రిబ్యూట్ చేయటం మెడికల్ క్యాంపులు ఇది చేయటం ఆయుర్వేద కార్యక్రమ మెడిసిన్స్ డిస్ట్రిబ్యూట్ చేయటం హోమియోపతి మెడిసిన్స్ డిస్ట్రిబ్యూట్ చేయటం చాలా అరుదుగా చేయటం జరిగింది అదేవిధంగా ఈరోజు మన బోడపల్ సంఘంలో వన భోజనాల సందర్భంగా కార్తీక మాసంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు అన్ని చోట్ల జరుగుతాయి కానీ అదేవిధంగా మన బోడపల్లలో కూడా మన బ్రాహ్మణ సంఘం దగ్గర నియర్లీ ఐదు వందల మంది ఈ భోజన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీసులు పొద్దు నుంచి మా పూజా కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళందరూ కూడా ప్రసాద్ ప్రసాదాలు తీసుకొని వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఇక్కడ కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు ధన్యవాదాలు ప్రతి సంవత్సరము మనకు ఇక్కడ దిగ్విజయంగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి ఉగాది నుంచి హోలీ వరకు ప్రతి నెలలో రెండు మూడు కార్యక్రమాలు సంవత్సరానికి ఒక రెండు మూడు మెడికల్ క్యాంపులు ఇవి ఇక్కడ కార్యక్రమం జరుగుతాయి దీంట్లో ఈ బోడప్పల్ చెన్నగి నుంచి దాదాపు ఒక ఆరు వందల మంది లైఫ్ మెంబర్గా మన దగ్గర ఉన్నారు కేవలం బోడప్పల్లో ఒక పదిహేను శాతం బ్రాహ్మణులు ప్రతి ఒక్క కాలనీలో బ్రాహ్మణులు ఉన్నారు కాబట్టి ఈరోజు ఏ లీడర్ కానీ సపోర్ట్ కావాలి బ్రాహ్మణ సపోర్ట్ కావాలంటే మేము అందరం ఆ లీడర్కి మేము సపోర్ట్ చేస్తున్నాము డెవలప్మెంట్ కావచ్చు మా ఇది సొంత భవనము మా భవనం నిర్మాణం చేయడం కూడా ప్రతి ఒక్క లీడర్ కూడా దీంట్లో ప్రతి ఒక్క ఆయన కూడా దీంట్లో హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఎట్లాంటి ఏ ఎలక్షన్ వచ్చినా ఆ ఎమ్మెల్యే కావచ్చు ఎంపీ కావచ్చు లోకల్ ఎలక్షన్ కావచ్చు వాళ్ళు మన దగ్గర వచ్చి ఇక్కడ మేము వాళ్ళ దగ్గర పోయే ముందు వాళ్ళు మన దగ్గర వచ్చేది కూడా ఒక సంకల్పంతో ఒక బ్రాహ్మణ శక్తికి మేము ఇక్కడ నిర్మాణం చేసి ఒక బ్రాహ్మణుడు బోడపల్ బ్రాహ్మణ బ్రాహ్మణు ఏదని చేయగలుగుతారు అని మేము చెప్పేసి ఈరోజు ఇంతమంది మన స్ట్రాంగ్గా ఒక లీడర్గా ఒక యూనిటీగా ఇక్కడ మనం ఉన్నాము చేసిన బ్రాహ్మణులందరినీ కొద్దిగా కలిసికట్టుగా ఉండి ప్రతి ఏ విషయమైనా ఒక మంచి ఏ విషయమైనా చెడు విషయమైనా మీరు కలిసికట్టుగా ఉండి చేయించుకోవడానికి సంఘం పెద్దలు కలిసికట్టుగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారు ప్రతిదీ నాకు గుర్తు చేస్తారు ఒక్క చిన్న చిన్న స్వయవాడే ఒకటి చిన్న సమస్య ఉంది దాన్ని తప్పకుండా నెరవేర్చామని తెలియజేసి నేనైతే మా నుంచి ప్రతి ఒక్క విషయాన్ని మీరు చేయించే పెద్దలందరూ మరియు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీ దుస్తమాగం చేస్తున్న